హాయ్ అండి, welcome to my channel. మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా మౌర్య సామ్రాజ్యం గురించి డిస్కస్ చేసుకుంటున్నామండి. మన ఛానల్లో ఇప్పటి వరకు మొత్తం పార్ట్ సెవెన్ వీడియోస్ అనేటువంటి అప్లోడ్ చేయడం జరిగిందండి మౌర్య సామ్రాజ్యానికి సంబంధించినటువంటి. దానిలో భాగంగా ఇప్పుడు మనం part eight video అండి ఇది. ఈరోజు మనం ఈ వీడియోలో మౌర్యులకు సం మౌర్యులకు సంబంధించినటువంటి గ్రామ పాలన గురించి, నగర పరిపాలన గురించి, అలాగే న్యాయ పరిపాలన గురించి, రెవెన్యూ పరిపాలన గురించి డిస్కస్ చేసుకుందామండి. ఇంతకు ముందు వీడియోస్ కనుక ఎవరైనా చూడకుండా ఉంటే దయచేసి ఒకసారి మన ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్ కోసం ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. నా వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్దామండి. మనకి గ్రామ పాలన, మౌర్యులకు సంబంధించిన గ్రామ పాలన ఏంటంటే మనకి ఆ సమయంలో మౌర్యుల కాలంలో ఉన్నటువంటి గ్రామ అధికారులు తీసుకుంటే గ్రామిక, గ్రామిణి, గోపుడు, గ్రామకూట, దశగ్రామిణి వీళ్ళందరూ కూడా మౌర్యుల పరిపాలనా సమయంలో ఉన్నటువంటి గ్రామ అధికారుల్ని ఈ రకంగా పిలిచేవారు అనమాట. నెక్స్ట్ మౌర్యుల సమా మౌర్యులకు సంబంధించినటువంటి సమాజంలో కొన్ని గ్రామాలు అంటే కొన్ని రకాల గ్రామాలు, గ్రామాల్లో కూడా వేరియేషన్ ఉండేదండి. కొన్ని టైప్స్ ఆఫ్ గ్రామాలు ఉండేవి అనమాట. సీత గ్రామాలు అంటే ఏంటంటే రాజుల ఆధీనంలో ఉన్నటువంటి గ్రామాలను ఏమనేవారంటే సీత గ్రామాలు అనేవారు అనమాట. కుష్య లేదా కుఫ్యాలు అనేటువంటి గ్రామాలు అంటే ముడి పదార్థాన్ని సరఫరా చేసేటువంటి కొన్ని గ్రామాలను ఏమని పిలిచేవారంటే అవి ఏ కేటగిరీలోకి వచ్చేవారంటే కుఫ్య గ్రామాలు లేదా కుష గ్రామాల కేటగిరీలోకి వచ్చాయన్నమాట. హిరణ్య, మనకి హిరణ్య అంటే బంగారం కదండి. సో బంగారం కానీ ఆహారం కానీ ఆవుల రూపంలో పన్నులు చెల్లించే పన్నులు చెల్లించే గ్రామాలు అనమాట. చెల్లించితే కనుక ఆ గ్రామాలు హిరణ్య గ్రామాలు అంటే ఈ గ్రామాల్లో ప్రజలు బంగారం రూపంలో కానీ ఆహారం రూపంలో కానీ లేదా ఆవుల రూపంలో కానీ పన్నులను చెల్లించేవారు అనమాట. ఆయువ్య అంటే మనకి ఆయువ్య అంటే ఆయుధాలు సరఫరా చేసే గ్రామాలు అనమాట. వీటిని ఆయువ్య గ్రామాలు అని పిలిచేవారు అనమాట. పరిహార గ్రామాలు అంటే ఏంటంటే పన్నులు మినహాయింపు చేసేటువంటి గ్రామాలు పరిహారక గ్రామాలు అంటారు. మనకి ఎగ్జాంపుల్ మనకి ఇంతకుముందు క్లాస్లో మనం డిస్కస్ చేసుకున్నాం కదండి, లుంబిని ప్రాంతంలో పన్నులు మినహాయించాడు కదా అశోక చక్రవర్తి. ఇంకా బుద్ధ పరిక్రమం చేశారు కదండి. మనం బౌద్ధ పరిక్రమం లేదా బుద్ధ పరిక్రమం దీన్ని మనం ఇంతకుముందు క్లాస్ డిస్కస్ చేసుకున్నాం కదా. అందులో భాగంగా ఈయన లుంబిని ప్రాంతంలో ఉన్నటువంటి వారికి పన్నులు మినహాయింపు చేశారు కదా. సో ఆ గ్రామాలను ఏమంటారంటే పరిహారక గ్రామాలు అంటారనమాట. ఇంకా మౌర్యుల సమాజంలో నగర పరిపాలన, మనకి ఆ సమయంలో నగర పరిపాలన ఉందని చెప్పి మనకి మెయిన్ మనకు తెలియజేసేటువంటి గ్రంథం ఏంటంటే ఇండికా, మెగస్నిస్ రాసినటువంటి ఇండికా గ్రంథం. గ్రీకు రాయబారి అనేటువంటి మెగస్నిస్ రాసినటువంటి ఇండికా గ్రంథంలో మనకి నగర పరిపాలన గురించి వివరించారనమాట. అయితే మౌర్యుల కాలంలో నగర పరిపాలన గురించి తెలుపుతుందన్నమాట ఈ యొక్క ఇండికా. అంటే మనకి మెయిన్ ఏంటంటే ఏ నగరం అంటే పాటలీపుత్రం గురించి తెలియజేశారు, అక్కడ నగర పరిపాలన జరిగిందని చెప్పేసి. నెక్స్ట్ అందులో భాగంగా అసలు ఆ పట్టణాలను పరిపాలించే సంస్థలు ఆ కాలంలో ఉన్నాయంటే అండి మౌర్యుల సమాజంలో వాటిని నిగమ సభలు అని చెప్పి అనేవారు అనమాట. వీటి గురించి మనకి ఇండికా గ్రంథంలో చెప్పారన్నమాట మెగస్నిస్. అయితే నిగమ సభల మీద హెడ్ ఉండేవారు, ఆయనని నాగరికుడు అని అంటారనమాట. సో మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏంటంటే మెగస్నిస్ ఇండికా గ్రంథం ద్వారా మనకి ఆ సమయంలో నగర పరిపాలన జరుగుతుందని తెలిసింది. నగర పరిపాలన జరుగుతుంది కదా, గ్రామాలు లేవంటే గ్రామాలు కూడా ఉన్నాయి. మనకి ఇవన్నీ కూడా మనకి ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం కదండి, గ్రామాలు, కొన్ని రకాల గ్రామాలు అవన్నీ కూడా. సో నెక్స్ట్ ఏంటంటే నాగరికుడికి హెల్ప్ చేసే హెల్ప్ చేయడానికి నాగరికుడికి అంటే నిగమ సభల మీద హెడ్ ఎవరంటే నాగరికుడు. ఈ నాగరికుడు మరి హెడ్ కదండి, మరి ఇతని కింద కొంతమంది అధికారులు ఉండాలి కదా ఇతనికి హెల్ప్ చేయడానికి. సో వాళ్ళు ఎవరంటే గోప, స్థానీయ, వీళ్ళిద్దరూ కూడా మౌర్యుల సమాజంలో ఉన్నటువంటి అధికారులు అన్నమాట. గోప అంటే ఏంటంటే ఒక నగరంలో ఒక పది నుంచి నలభై ఇళ్ళ నుంచి ఒక ట్యాక్స్ కలెక్ట్ చేస్తే అతన్ని గోప అనేసి అనేవారు అనమాట. గోప వేరు, స్థానీయ వేరు. ఇతను పది నుంచి నలభై ఒక టెన్ టు ఫార్టీ హౌసెస్ నుంచి ఒక ఇళ్ళ నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేస్తే అతని గోప అంటారు. ఈ స్థానీయ ఏం చేస్తారంటే ఇప్పుడు ten to forty members, ten to forty ఇలా అలా మనకి ఒక ఒక ఊరు ఉంది, ఒక పట్టణం ఉందంటే అంటే మనకి ఎలా వర్డ్స్ ఒక మనకి వార్డులు ఉంటాయి కదండి, ఫస్ట్ వార్డ్ సెకండ్ వార్డ్ అలా. సో మనకి అలా అలా తీసుకుంటే వీళ్ళందరికీ ఈ ఫార్టీ ఒక నలభై ఇళ్ళ నుంచి ఇవి వాళ్ళ వాలంటీర్స్ యాభై ఇళ్ళు ఎలా ఇచ్చారండి ఆ ఆ టైప్లో. సో అలా అనమాట. వీళ్ళ నుంచి వీళ్ళు ట్యాక్స్ కలెక్ట్ చేస్తే మళ్ళీ వీళ్ళందరి నుంచి కూడా స్థానీయ ఏం చేసేవారంటే మొత్తం వాళ్ళ మొత్తం వాళ్ళందరి నుంచి కూడా ఈ గోపకుల నుంచి ఈ స్థానీయ అనేటువంటి వ్యక్తి మొత్తం పట్టణానికి సంబంధించిన ట్యాక్స్ అంతా కలెక్ట్ చేసి ఇచ్చేవారు అనమాట, రాజుకు పంపించేవారు అనమాట. సో మనకి అధికారులకు ఇచ్చేవారు, లేదంటే ఇతని ఇతని పై అధికారులకు ఇచ్చేవారు అనమాట. అయితే ఈ నిగమ సభల్లో సభ్యులు ఉండేవారు అంటే అండి, నిగమ సభలు అంటే పట్టణ పరిపాలన చేసేటువంటి సంస్థలు. మనకి స్థానిక సంస్థలు అంటే సో ఆ సమయంలో నిగమ సభలు అనమాట. సో ఆ సభలో సభ్యులు ఎవరంటే మనకి గహపతులు. గహపతులు అంటే ఎవరైనా అడుగుతారంటే అడగచ్చు. సో నిగమ సభల్లో సభ్యులు, నిగమ సభ అంటే పట్టణ పరిపాలన చేసేటువంటి సంస్థలు. ఇక్కడ వరకు మీకు ఐడియా ఉండాలండి. నెక్స్ట్ మెగస్తనీస్ ఇండికా ఏం చెప్తుందంటే ఇంకా ఆ బుక్లో ఇంకేముందంటే పాటలీపుత్రం ఏ దేని పరిపాలన కోసం మెయిన్ మనకి మెగస్తనీస్ ఇండికా మనకి పాటలీపుత్రం గురించి వివరించిందనమాట. సో అక్కడ ఏం చెప్పారంటే పాటలీపుత్ర నగర పరిపాలన జరిగిందని చెప్పారు. అందులో భాగంగా అక్కడ మనకి ఆరు కమిటీలు ఉండేవంటే పాటలీపుత్రంలో ఒక ఆరు రకాల కమిటీలు ఉండేవి. ఒక్కొక్క కమిటీలో ఫైవ్ మెంబర్స్ ఉండేవారు, ఆరు కమిటీలు ఉండేవి. So six into five thirty members ఉండేవారు అనమాట మనకి పాటలీపుత్ర నగర పరిపాలన కోసం. అయితే ఫస్ట్ కమిటీ ఏంటంటే పరిశ్రమల పర్యవేక్షణ కోసం ఒక కమిటీ ఉండేది. ఇంకో కమిటీ విదేశీ వ్యవహారాల కోసం ఒక కమిటీ, జనన మరణాల నమోదు కోసం ఒక కమిటీ, వర్తక వాణిజ్యాల కోసం ఒక కమిటీ, పన్నుల కలెక్షన్ కోసం మనకి ట్యాక్స్ కలెక్షన్ కోసం ఒక కమిటీ, ఉత్పత్తి కార్యకలాపాలు నిర్వహించడానికి ఒక కమిటీ. ఇవన్నీ కూడా ఉండేవని చెప్పి ఎవరు చెప్పారంటే ఇండికా గ్రంథంలో మెగస్తనీస్ చెప్పారన్నమాట. పాటలీపుత్ర నగరాన్ని ఆ పరిపాలన చేయడానికి ఒక ఆరు రకాల కమిటీలు ఉండేవి. ఒక్కొక్క కమిటీలో ఐదుగురు చొప్పున ఉండేవారు. మొత్తం ముప్పై మంది పాటలీపుత్ర నగర పరిపాలన నిర్వహించడానికి సంబంధించిన అధికారులు ఉండేవారు ఈ ఐదు కమిటీలు అని చెప్పి మనకి మెగస్తనీస్ ఇండికా తెలియజేస్తుంది అనమాట. ఇంకా పాటలీపుత్రం కూడా చాలా అందమైన నగరం అని కూడా ఈయన చెప్పారండి ఈ బుక్లో మెగస్తనీస్. మనకి పాటలీపుత్ర నగరంలో ఒక అరవై ఏడు గేట్లు ఉండేవి అంటే అండి, ఐదు వందల పది బురుజులు ఉండేవంట, డెబ్బై టవర్లు ఉండేవంట. ఇలా ఉండి చాలా అందంగా ఉండేది పాటలీపుత్ర గ్రా పట్టణం అని చెప్పేసి నగరం అని చెప్పి మెగస్తనీస్ తన ఇండికా గ్రంథంలో తెలియజేశారనమాట. నెక్స్ట్ రెవెన్యూ పరిపాలన కూడా ఇంపార్టెంట్ అండి. మనకి ఆ సమయంలో మౌర్యుల కాలంలో ఏ రకమైనటువంటి ట్యాక్సెస్ ఉండేయంటే వీరి కాలంలో భూమిపై ట్యాక్స్ ఉండేదంట. భూమిపై ట్యాక్స్ అనేది కామన్ అండి, ఇంకా ఏ ఏ ఏ పాలకులు వచ్చినా సరే. సో ఎందుకంటే ప్రతి దగ్గర కూడా మనకి వ్యవసాయం అనేటువంటి చేసేవారు కాబట్టి మ్యాక్సిమం వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్స్ అనేటువంటిది కలెక్ట్ చేసేవారు అనమాట. భూమిపై ట్యాక్స్, నీటిపై ట్యాక్స్ ఉండేది. వన్య సంపద మీద కూడా మనకు ట్యాక్స్ విధించేవారంట. గనులపైన, సంక్షేమం పైన కూడా వీళ్ళు ట్యాక్స్ విధించారంట. వివిధ రకాల వృత్తులపై కూడా ట్యాక్స్ విధించారంటండి. అయితే మనకి మౌర్యుల కాలంలో ప్రధాన ఆదాయ వనరు ఏంటంటే ట్యాక్స్, మనకి భూమి శిస్తు అనమాట. ఇది ఇంపార్టెంట్ అండి. మౌర్యుల కాలంలో ప్రధాన ఆదాయ వనరు భూమి శిస్తు. ఎంత అంటే వన్ బై ఫోర్త్ అనమాట. ఒకటి బై నాలుగో వంతు భూమి శిస్తు మౌర్యుల పరిపాలనా కాలంలో విధించేవారు అనమాట భూమి శిస్తు అనేటువంటిది. ఇంకా మనకి ట్యాక్సెస్ చూసుకుంటే మనకి హులిహోకర, మన హులిహోకర అంటే అండి వన్ బై ఫోర్ శిస్తు అనమాట. అంటే నాగళ్ళు లేదా భూమిని దున్నేవారి మీద విధించేటువంటి ట్యాక్స్ని ఏమనేవారంటే హులిహోకర అనేసి అనేవారు అనమాట. ఇంకా మనకి దశ, మోలి లేదా యోలి లేదా మోలి సంగ్రహ అంటే ఇది ఒకటి బై పదో వంతు అనమాట ట్యాక్స్. ఇది మనకి ఈ ట్యాక్స్ ఎందుకంటే దశ అంటే మనకు పది కదండి. సో ఈ వన్ బై టెన్ ఈ పార్ట్ ఆఫ్ ట్యాక్స్ ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే విధి అంటే ప్రకృతి వైపరీత్యాలు ఒకవేళ సంభవిస్తాయి మనం భయంతో ముందుగానే ట్యాక్స్ కలెక్ట్ చేసేవారు అనమాట. ఒకటి బై పదో వంతు ట్యాక్స్ అంటే వరదలు లేదా కరువు అంటే ముందుగా సంభవిస్తాయి, ముందే విధించేవారు అనమాట ఈ ట్యాక్స్ అనేటువంటిది. ఇది రెగ్యులర్గా మనకి ఏంటంటే ఎవరైతే మ్యాక్సిమం నాగల భూమి అంటే రైతుల మీద ఎక్కువ విధించేవారు అనమాట హులిహోకర్ అనేటువంటి ట్యాక్స్ అనమాట. మౌర్య సామ్రాజ్యం తొలి సంక్షేమ సామ్రాజ్యం అండి. ముందుగా మనం నేను చెప్పాను కదంటే స్టార్టింగ్లో అనుకున్నాం కదా, తొలి సంక్షేమ సామ్రాజ్యం ఏంటంటే మౌర్య సామ్రాజ్యం. ప్రజలను తన కన్నబిడ్డలా చూసుకుంటున్న సామ్రాజ్యం మౌర్య సామ్రాజ్యం అనమాట. మేము ప్రజలకు సేవకులను చెప్పినటువంటి సామ్రాజ్యం మౌర్య సామ్రాజ్యం. అయితే మనకి మౌర్యుల ఆర్థిక సంవత్సరం అనేటువంటిది ఆషాఢ మాసంలో స్టార్ట్ అవుతుందండి. ఇది మనకి twenty twenty three S A bit అనమాట. ఇది మనకి జూలైలో అనమాట. సో మనకి ఆషాఢ మాసంలో మౌర్యుల ఆర్థిక సంవత్సరం అనేటువంటిది మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. ఎప్పుడంటే ఆషాఢ మాసం అనమాట. ఇది ఇంపార్టెంట్ అండి. ఇంకా వీరి సమయంలో న్యాయ పరిపాలన తీసుకుంటే కనుక రాజే అత్యున్నత న్యాయాధికారి అనమాట. రాజు లేదా చక్రవర్తి అత్యున్నత న్యాయాధికారి మౌర్యుల పరిపాలనా కాలంలో. రాజధాని పాటలీపుత్రంలో మనకి ఒక న్యాయస్థానం ఉండేదంటే అండి. దాని పేరు ఏంటంటే రాజదర్బార్ అనేటువంటి ఒక న్యాయస్థానం ఉండేదంట. ఎక్కడండి? పాటలీపుత్రంలో అన్నమాట. ఒక న్యాయాధికారి లేదా ధర్మాధికారి ఉండేవారు అనమాట. ఇతన్ని ఒక ఒక న్యాయాధికారి ధర్మాధికారి ఉండేవారు. అతనే ఆ రాజదర్బార్కి అధ్యక్షుడు అనమాట. అయితే మనకి మెగస్తనీస్ ఇండికా బుక్ ఉంది కదండి, అందులో ఏం చెప్పారంటే మౌర్యుల సమాజంలో ఆ పరిపాలనా కాలంలో మౌర్యుల పరిపాలనా కాలంలో నేరాల దొంగతనాల సంఖ్య చాలా తక్కువగా ఉండేదని చెప్పి ఆయన అతని బుక్లో రాశారంటండి. అయితే మనకి మరణశిక్ష పడిన వారికి ఏం చేసేవారంటే మూడు రోజుల కాల వ్యవధి ఇచ్చేవారంట. ఆ మూడు రోజుల్లో ఒకవేళ నేరస్తుడు కాకుండా అతను నిర్దోషం తేల్చు రుజువు అవ్వ రుజువు ఎవరైనా చేయడానికి కానీ ఏమైనా పాసిబిలిటీ ఉంటే మూడు రోజులు టైం ఇచ్చేవారు అనమాట. మూడు రోజుల తర్వాత వారిని మరణ మరణశిక్ష విధించేసేవారు అనమాట. అయితే ఇంకేంటంటే అండి, అశోకుని పట్టాభిషేక సంవత్సర ఉత్సవాల సమయంలో కూడా ఆయన ఏ చక్రవర్తి కాలంలో అంటే అశోకుని పట్టాభిషేక సంవత్సరోత్సవాల సమయంలో ఏం చేశారంటే మానవతా దృక్పథంతో బందీలు కూడా విడుదల చే చేయబడ్డారంటే చేశారంట నా సమయంలో. చాలా ఎవరికైనా సరే ఇంకా ఈ సమాజంలో ఏంటంటే ఎవరికైనా ఫైన్స్ వేసారనుకోండి, వాళ్ళు కనుక ఫైన్స్ చెల్లించలేకపోయారనుకో వాళ్ళు బానిసలుగా వెళ్ళేవారంటే అండి, వాళ్ళు బానిసలుగా ట్రీట్ చేసేవారు అనమాట. అయితే దివ్య పరీక్షలతో నేర నిర్ధారణ అనేది కూడా అనుసరించేవారు అనమాట. ఈ సమయంలో దివ్య పరీక్షలు కూడా ఉన్నాయన్నమాట ఈ మౌర్యుల యొక్క సమాజంలో అన్నమాట. ఇంకా మనకి అర్థశాస్త్రం ఏం చెప్తుందంటే మౌర్యుల సమయంలో రెండు న్యాయస్థానాలు ఉన్నాయి. ధర్మస్థేయ కంటక శోధన అనేటువంటి రెండు న్యాయస్థానాలు ఉన్నాయన్నమాట. ధర్మస్థేయ అనేటువంటిది ఏంటంటే దీన్ని వ్యవహారంగా కూడా పిల పిలిచేవారు అనమాట. అది సివిల్ కోర్టు లెక్క అనమాట. అంటే మనకి స్థల ఒప్పందాలు కానీ, వివాహ ఒప్పందాలు, వివాహం ఇలాంటివి ఉంటాయి కదండి, విడాకులు ఇలాంటివి అనమాట. సంబంధించినవి ఏంటంటే ధర్మస్థేయ అనేటువంటి ఆ కోర్టులో వీటిని హ్యాండిల్ చేసేవారు అనమాట ఈ కేసెస్ అనేటువంటి. కంటక శోధన లేదా పదేష్ట, కంటక శోధన లేదా పదేష్ట అంటే ఇది ఒక క్రిమినల్ న్యాయస్థానం అనమాట. అంటే దొంగతనాలు, దోపిడీలు, హత్యలు, మానభంగాలు ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కంటక శోధన. సో క్రిమినల్ కదంటే అవి నేరాలే. సో అవి వీటి కింద వచ్చేవన్నమాట. అయితే మనకి తీర్పులు ఎలా ఇచ్చేవారంటే రాజ శాసనాలు బేస్ చేసుకుని శిక్ష విధించేవారు అనమాట. మెయిన్ తీర్పులు ఎలా ఇచ్చేవారు వీరి సమయంలో గుర్తుంచుకోండి, రాజశాసనాలు బేస్ చేసుకుని ఇచ్చేవారు అనమాట. ఇంకోటి ఏంటంటే కొన్ని సందర్భాల్లో సాంప్రదాయాలు, కట్టుబాట్లు, వ్యవహారాలు, ధర్మాన్ని బేస్ చేసుకుని కూడా తీర్పులు ఇచ్చేవారు అనమాట. అంటే రాజశాసనాలు బేస్ చేసుకుని ఇచ్చేవారు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, వ్యవహారాలు, ధర్మాన్ని బేస్ చేసుకుని కూడా తీర్పులు ఇచ్చేవారు అనమాట. శిక్షలు ఎలా ఉండేవంటే సాధారణ శిక్ష శిక్షలు ఉండేవి, కఠిన శిక్షలు కూడా ఉండేవి అనమాట. అయితే సాధారణ శిక్షలు చూసుకుంటే మనకి జైల్లో బందీ చేయడం, జరిమానాలు విధించడం ఉండేది అనమాట. జరిమానాలు ఎవరైనా కట్టలేదంటే వాళ్ళు బానిసలుగా బానిసలుగా ఉండేవారు అనమాట. అంటే వాళ్ళు కట్టేటువంటి స్తోమత లేనప్పుడు తప్పు చేస్తారు, ఫైన్ కట్టలేదు, అప్పుడు వాళ్ళు బానిసలుగా ట్రీట్ చేసేవారు అనమాట. అలాంటి రకాల పనులు చేయించేవారు అనమాట వాళ్ళతో. కఠిన శిక్షలు అంటే ఎలా ఉండే అంటే అవయవాలు తొలగించడము, మరణశిక్ష ఇవన్నీ కూడా ఉండేవన్నమాట. అయితే అండి మనకి రాజు అత్యున్నత న్యాయాధికారి, కానీ రాజు తర్వాత ప్రాడ్వివాకుడు అనమాట. రాజు తర్వాత అత్యున్నత న్యాయాధికారి అంటే ప్రాడ్వివాకుడు. అయితే మనకి గ్రామాల సంఖ్యను అనుసరించి కూడా న్యాయస్థానాలు మారుతూ ఉండేవన్నమాట. అంటే ఒక పది గ్రామాలు ఉన్నాయనుకోండి, వాటికి ఏంటంటే ఒక పది గ్రామాలకు కలిపి ఒక సంగ్రహ న్యాయస్థానం అని ఉండేదన్నమాట. అలా కాకుండా ఒక నాలుగు వందల గ్రామాలు ఉన్నాయనుకో, ద్రోణముఖ న్యాయస్థానం ఉండేదన్నమాట. అలా కాదు ఒక ఎనిమిది వందల గ్రామాలు ఉన్నాయనుకో, స్థానిక న్యాయస్థానం అని ఉండేదన్నమాట. అంటే ఇలా రకరకాల న్యాయస్థానాలు మౌర్యుల పరిపాలనా కాలంలో ఉండేవని మనకి తెలిసి ఉండాలన్నమాట. అయితే ఇంకా ఇంకా ఏంటంటే నగరాల్లో మహామాత్యులు, గ్రామాలలో రజ్జకులు, గ్రామ పెద్దలు వీళ్ళందరూ కూడా న్యాయ వ్యవహారాలు చూసేవారనమాట. ధర్మము, వ్యవహారము, చరితము, రాజశాసనం ఇవన్నీ కూడా వీటన్నింటినీ బేస్ చేసుకుని రాజశాసనాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, వ్యవహారాలు వీటన్నింటినీ బేస్ చేసుకుని వీరి సమయంలో న్యాయ పరిపాలన అనేటువంటిది జరిగేదన్నమాట. మనకు దివ్య పరీక్షలు కూడా ఉన్నాయని మనం గుర్తుంచుకోవాలండి.
మనకి ఇక్కడ వచ్చి ఈ మౌర్యుల పరిపాలనా కాలంలో న్యాయస్థానాలను ఏం ఏమని అనేవారు, అది ఇంపార్టెంట్ అండి. ధర్మస్థాయి కంఠశోధన, ధర్మస్థాయిని వ్యవహారిక అనేవారు, కంఠశోధన అయితే మనకి పదేష్ట అనేవారు. అలాగే రాజు అత్యున్నత న్యాయ న్యాయాధికారి, అతని తర్వాత ఎవరంటే ప్రాడ్వివాకుడు అనమాట. మనకి ఇవన్నీ కూడా మనకు గుర్తుండాలండి. ఇంకా మనకి ఈరోజు మన క్వశ్చన్స్లోకి వెళ్తే మనకి మెగస్నిస్ పాటలీపుత్రాన్ని రచించారని తెలుసు కదా. అయితే సారీ అండి, సారీ సారీ మెగస్నిస్ ఇండికా గ్రంథాన్ని రచించారని తెలుసు కదా. అందులో పాటలీపుత్రాన్ని ఏమని పేర్కొన్నారంటే, మెగస్నిస్ పాటలీపుత్రాన్ని ఏమని పేర్కొన్నారంటే పాటలీబోత్రాన, పాలీబోత్రాన, పాటలీపుత్రాన, పాటబోత్రాన ఏమని అన్నారు? మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అందుకే చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కనుక నచ్చింటే దయచేసి లైక్ చేసి మీ సపోర్ట్ని ఇవ్వండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలు వీలైతే కామెంట్ మీ కామెంట్ కూడా తెలియచేయండి. కాశ్మీర్ చరిత్రలో ప్రముఖ స్థానం పొందినటువంటి అశోకుని కుమారుడు ఎవరు? ఎక్కడండి కాశ్మీర్ చరిత్రలో? అందులో మనకి ప్రముఖ స్థానం పొందినటువంటి అశోకుని కుమారుడు ఎవరు? ఫస్ట్ ఆప్షన్ కునాలుడు, దశరథుడు, జులక, సంప్రాతి. ఆన్సర్ తెలిస్తే మనకి కామెంట్లో కామెంట్ చేయండి. Thank you అండి.